ఈరోజు మన వీడియో వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొన్ని మంగళకరమైన వస్తువుల గురించి చెప్పుకుందాం. ఎందుకు ఇష్టం అని అంటే ఇవి అమ్మవారికి సోదరులండి వీళ్ళు. అందుకే వీటిని లక్ష్మీప్రదమైన వస్తువులు ఎప్పుడైనా అమ్మవారి దగ్గర పెట్టుకుంటే నిండుగా చాలా మంచిది. అలాగే మన ఇంటికి కూడా శుభం కలుగుతుంది. అయితే ఈ యొక్క వస్తువులన్నీ మీ దగ్గర లేకపోతే మాత్రం తెచ్చుకోండి, ఉంటే మాత్రం వాటితో పూజ చేసుకోవచ్చు. మీరు శ్రావణ మాసాన్ని కాకుండా మామూలు ఇప్పుడు కూడా వీళ్ళు అష్టోత్తరాలు చదువుకుని అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ మరుసటి రోజు శుభ్రంగా వీటిని క్లాత్ తుడిచేసుకుని మళ్ళీ పూజ చేసుకోవచ్చు అనమాట. అయితే ఆ వస్తువులు ఏంటంటే శంఖ చక్రాలండి, గోమతి చక్రాలు, గవ్వలు, ముత్యాలు, తామర గింజలు, గురువింద గింజలు, మన దగ్గర ఉండే కొన్ని చిల్లర పైసలు, వెండి తామర పువ్వులు, చిట్టి చిట్టి గాజులు ఉంటాయి. ఇందులో రకాలు కూడా ఉంటాయి, గురువిందలో కూడా రకాలు ఉంటాయి. అలాగే మన ఇంట్లో దొరికే పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, గంధపు చెక్క ఇలా అన్నవి ఇరవై ఇరవై ఒక్కటి ఉంటాయండి. అన్నీ అంటే మనకి ఏం అందుబాటులో ఉంటే అవి మనం తెచ్చి పెట్టుకుంటే మంచిది. అన్నీ ఉన్న మంచిదే, లేకపోతే ఓకే మీ దగ్గర ఏమంటే అవే పెట్టి రోజు అన్నది పూజ అయితే చేసుకుంటే అమ్మవారి దగ్గర నిండుగా కూడా ఉంటుంది, మనకి కూడా లక్ష్మీ కటాక్షం అన్నది కలుగుతుంది. అయితే ఇవి అమ్మవారి సోదరులు అంటే కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి వీటితో పూజ చేయడం చాలా మంచిది, అందుకే అంటున్నాము. శ్రావణ మాసంలో పూజ అయితే ఇంకా మంచిది. అయితే లేకపోతే తెచ్చుకోండి, మీరు షాపుల్లో కూడా దొరుకుతుంటే తక్కువకే దొరుకుతుంటాయి, ఏమి ఎక్కువ రేట్ ఏమి కూడా ఉండవు. అయితే మీకైతే ఈ వీడియో అయితే నచ్చింది అనుకున్నా సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన్న గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్లు మీకు వస్తుంటాయి.